శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో జనవరి 2024 మేషరాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముందుగా VMK Astro-Numerology channel విషయాలందరికీ కూడాను రాబోయే నూతన సంవత్సరంలో మంచి ఆరోగ్యం, ఆనందం, విజయం, ధనం ఇవన్నీ కూడా సమకూరాలని, వారి వారి రంగాల్లో సక్సెస్ సాధించాలని కోరుకుంటూ మేషరాశి వారికి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మేషరాశికి అధిపతి కుజగ్రహం. మేషరాశిలో అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృతిక మొదటి పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం కనుక మాస ఫలాలు చూడబోయే ముందు ఒకసారి గోచార గ్రహస్థితి పరిశీలించిన తర్వాత విద్య, వృత్తి, వ్యాపారం, ధనం, ఇన్వెస్ట్మెంట్, సంతాన సంబంధమైన విషయాలు ఇవన్నీ కూడా చూద్దామండి. రాశాధిపతి కుజుడు ఈ మాసం అంతా కూడా జనవరి 2024 సంవత్సరంలో ఈ మాసం అంతా కూడాను ధనుసు రాశిలో 9వ స్థానంలో గురుడింట ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే రాశాధిపతి కుజుడు గురుడింట ధనుసు రాశిలో ఉంటే ధనుసు రాశి అధిపతి గురుడు మీ యొక్క రాశిలో గురు కుజ యొక్క పరివర్తన యోగం ఉందండి ఈ మాసంలో. సో ఇదేంటంటే జీవశక్తి యోగం అంటారు. జీవకారకుడు గురుడైతే శక్తికి కారకుడు కుజుడు. సో గురు కుజ లింక్ వచ్చింది. మీ యొక్క మంచి ఆలోచన విధానం, మీ యొక్క వే ఆఫ్ అంటే ఏ విషయాన్నైనా కనుక పాజిటివ్గా ఆలోచించే విధానం అయితేనేమి, ఏ విషయాన్నైనా కూడా చక్కగా రిసీవ్ చేసుకున్న విషయంలోనైతేనేమి మంచి మెచ్యూరిటీ లెవెల్స్ ఉంటాయి. మానసిక స్థితిలో కానీ, ఆలోచన విధానంలో కానీ, రిసీవ్ చేసుకున్న విషయంలో కానీ. ముఖ్యంగా మేజర్ మార్పు ఏంటంటే గురుగ్రహం కూడా 9 మరియు 12వ స్థానాధిపతి ఆయన 31 డిసెంబర్ వరకు కూడా వక్రీకరించి ఉన్నారు. జనవరి 1వ తారీఖు నుండి వక్రగతి లేకుండా ఫార్వర్డ్ మోషన్లో మేషరాశిలో ఉంటున్నారండి. కాబట్టి రాశిలో గురుడు అదృష్ట భాగ్యాధిపతి కాబట్టి అన్ని విషయాలకు విధాలుగా కూడా పాజిటివ్గా ఉంటుందని చెప్పవచ్చు. మరి బుధుడు విషయానికి వచ్చే వరకు బుధుడు ముఖ్యంగా ఏంటంటే 7వ తారీఖు జనవరి 7వ తారీఖు వరకు కూడా వృశ్చిక రాశిలో అష్టమ స్థానంలో ఉండి తదనంతరం 9వ స్థానం అనేటువంటి యొక్క ధనుసు రాశిలో స్థితి పొంది ఉంటారు. మరి శుక్రుడు విషయానికి వచ్చే వరకు ఈయన ద్వితీయ సప్తమాధిపతి 18 జనవరి వరకు కూడా అష్టమ స్థానం అయినటువంటి యొక్క వృశ్చిక రాశిలో ఉండి 19 జనవరి నుండి 9వ స్థానం అయినటువంటి యొక్క ధనుసు రాశిలో స్థితి పొంది ఉంటారు. 10 మరియు 11వ స్థానం అంటే వృత్తి లాభాధిపతి అయినటువంటి యొక్క శనిశ్చరుడు లాభస్థానంలో కుంభరాశిలో స్థితి పొంది ఉంటారు ఈ మాసం అంతా కూడాను. రాహుకేతువులు, రాహు మీనంలో ఉన్నారు, కేతువు 6వ స్థానం అయినటువంటి యొక్క కన్యా రాశిలో స్థితి పొంది ఉన్నారు. మరి పంచమాధిపతి రవి విషయానికి వచ్చే వరకు ఈయన 15 జనవరి నుండి మకరంలో ఉంటే 14వ తారీఖు వరకు కూడా 9వ స్థానం అయినటువంటి ఈ యొక్క ధనుసు రాశిలో స్థితి పొంది ఉంటారు. సో ఇది గ్రహస్థితి. మొదటిగా విద్యలో అంటే విద్యార్థులకు ఎలా ఉంటుంది అని అంటే 5వ స్థానం అంటే higher education. 5వ స్థానాధిపతి ఈ యొక్క రవి గురుడింట 9వ స్థానంలో ఉన్నారు. ఎప్పటి వరకు అయ్యా అంటే 14 జనవరి వరకు. తదనంతరం 15 జనవరి నుండి మకరంలో ఉంటారు 10వ స్థానంలో. అంటే ఈ మాసం అంతా కూడా 9 మరియు 10 స్థానాల్లో, అంటే 9 అంటే కోణం అంటాం, 10 అంటే కేంద్రం అంటాం. కోణం మరియు కేంద్రంలో పంచమాధిపతి ఉంటున్నాడు కాబట్టి విద్యార్థులకి వారి యొక్క విద్యలో మంచి రిజల్ట్ రాబట్టుకుంటారు. ఏదైనా గవర్నమెంట్ సంబంధమైన ఎగ్జామ్స్ కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ ఉన్నా కూడాను డెఫినెట్గా మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందడం కావచ్చు, లేదంటే సీట్లు పొందడం కావచ్చు, ఇవన్నీ కూడా జరుగుతాయండి. మరికొంతమంది ఏదైనా విదేశీ యానం చేద్దాం, విద్య కొరకు higher education కోసం అనుకున్నప్పుడు కూడా వారి వారి అభిష్టం నెరవేరుతుంది అని చెప్పవచ్చండి. మరి వృత్తిలో ఎలా ఉంటుందయ్యా అని అంటే దశమాధిపతి శనైశ్వరుడు ఎక్కడున్నారు? లాభంలో ఉన్నారు. మరి ఏదైనా కేతు కానీ రాహు కానీ కుజుడు కానీ చూస్తూ ఉన్నారంటే లేదు, ఏం మాలిఫిక్ దృష్టి కూడా లేదు. కాబట్టి వృత్తిలో విజయం పొందుతారు. అదేవిధంగా మీ యొక్క పంచమాధిపతి రవి కూడా 15 జనవరి నుండి కూడా దశమంలోకి వస్తున్నారండి. అంటే మీరు ఏదైనా గవర్నమెంట్ సంబంధమైన ఉద్యోగాల్లో ఉన్నా, కార్పొరేట్ రంగంలో ఉన్నా, ఏదైనా ఉద్యోగంలో ప్రమోషన్ కోసం టెస్టులు, పరీక్షలు కానీ ఏదైనా అర్హత కలిగినటువంటి ఏదైనా ఎగ్జామ్స్ రాసినప్పుడు కూడాను వాటిలో ఉత్తీర్ణత పొందడం, ప్రమోషన్ తీసుకోవడం, ఇంక్రిమెంట్లు పొందడం ఇవన్నీ కూడా జరుగుతాయండి. ఒకవేళ విద్యార్థులు కనుక ఏదైనా కోర్స్ నేర్చుకొని జాబ్స్కి ట్రై చేస్తూ ఉంటే కూడా డెఫినెట్గా మీ ఉన్నటువంటి అంటే మీరు నివాసం ఉన్నటువంటి ప్రాంతం నుండి బహుదూరంలో ఉద్యోగాలు కూడా పొందే అవకాశం బలంగా ఉంది అని చెప్పవచ్చు. సో ఉద్యోగస్తులకి బాగుంది అని చెప్పవచ్చు అండి, ఇబ్బంది లేదు. మరికొంతమంది ఏదైనా ఉద్యోగాలు మారదామనుకుంటే కూడా మారినా కూడాను రిజల్ట్ పాజిటివ్గానే ఉంటుంది, కానీ ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే కనపడట్లేదు. కాకపోతే మీకు ఏదైనా తప్పనిసరి అనుకుంటే చేంజ్ అవ్వటం మంచిది. అలా కాకుండా గోచారంలో బాగుంది కదా అని హైయర్ ప్యాకేజ్ కోసమనో కన్ఫర్మేషన్ లేకుండా మాత్రం దయచేసి షిఫ్ట్ కావద్దు, ట్రాన్స్ఫర్ కావద్దు. సో ఇది ఉద్యోగం గురించి. వ్యాపారం ఎలా ఉంటుందయ్యా? మేషరాశి వారికి జనవరి 2024 సంవత్సరంలో అంటే 7వ స్థానాధిపతి శుక్రుడు అవుతారు. ఈ యొక్క శుక్రుడు 18 జనవరి వరకు కూడా అష్టమ స్థానంలో ఉన్నారు. అంటే మీ యొక్క ఇన్లాస్ నుండి, వ్యాపార భాగస్వామి నుండి ధనం వస్తుంది, కానీ చిన్న మాట పట్టింపులు, గొడవలు, ఇష్యూస్ మాత్రం జరిగే అవకాశం అయితే కనపడుతూ ఉంది. కాబట్టి వ్యాపార భాగస్వాములతోటి సఖ్యతతో ఉండండి, అనుకూలంగా ఉండండి, డెఫినెట్గా మీ యొక్క వ్యాపారం ముందుకు వెళ్తుంది. 19 జనవరి నుండి అంటే సంక్రాంతి తర్వాత అనుకున్న విధంగానే వ్యాపారం మంచి ఉన్నతి పొందుతుంది. బహుదూరం వ్యాపార పరంగా కూడా మీరు ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ business చేస్తూ ఉంటే కూడా పికప్ అవుతుంది, వేగవంతం అవుతుంది వ్యాపారం, టర్న్ ఓవర్ పెంచుతారు. క్లయింట్స్ తోటి కూడా మీ వే ఆఫ్ కమ్యూనికేషన్ 19 జనవరి నుంచి బాగా ఉంటుంది అని చెప్పవచ్చండి. 18 వరకు కూడా కొంచెం ఓపికగా ఉండాలి.
సో ఏదైనా ఒకవేళ అలా ఉన్నా కూడా ధనం మాత్రం సమయానికి చేతికి అందుతుందని మాత్రం మర్చిపోవద్దు. మరి సంతాన సంబంధమైన విషయంలో చూస్తే పంచమాధిపతి 9లో ఉన్నాడు. ఎవరైనా దంపతులు కనుక సంతానం కోసం ఎదురు చూస్తూ ఉంటే వారికి వారి జాతకంలో కనుక పంచమ స్థానం, లాభస్థానం కనుక బలంగా ఉంటే అలాంటి దశలు కానీ అంతర్దశలు కానీ జరుగుతూ ఉంటే శుభవార్తలు కూడా వినే అవకాశం ఉంది. మీరు పెద్దవారై ఉండి మీకు సంతానం కనుక higher education కోసం ఏదైనా ప్రయత్నాలు చేస్తూ ఉంటే వారు విదేశాల్లో కావచ్చు, బహుదూరంలో కావచ్చు సీట్లు పొందడం అయితేనేమి, అదేవిధంగా వృత్తిలో కూడా సెటిల్ అవటం అనేది కూడాను తప్పనిసరిగా కనపడుతూ ఉందండి. మరి ఇన్వెస్ట్మెంట్ విషయంలో చూస్తే లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్ అనేది మనకు 14 జనవరి ఫస్ట్ హాఫ్లో లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్ అనేది మంచి లాభాలను ఇస్తుంది. సో 10వ తారీఖు నుండి మరి ఎలా చేసినా, షార్ట్ ట్రేడింగ్ చేసినా, ఎలా చేసినా కూడా కొంత మనకు 15 సెకండ్ హాఫ్లో కొంచెం ఆచితూచి వ్యవహరించండి. ఎక్స్పర్ట్స్ యొక్క సలహాల మేరకు ముందుకు వెళ్తే మంచిది అని భావించాల్సిన అవసరం కనపడుతుంది. మరి ఆరోగ్య విషయంలో ఎలా ఉంటుందయ్యా అంటే ముఖ్యంగా మీ యొక్క రాశ్యాధిపతి కుజుడు బలంగానే ఉన్నారు. ఈ మాసం అంతా కూడా బాగానే ఉన్నారు. కాకపోతే తృతీయ షష్ఠాధిపతి బుధుడు కూడా 6వ తారీఖు వరకు కూడా అష్టమ స్థానంలో ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క ఫుడ్ సంబంధం అంటే తీసుకునే ఆహారం, ఆహార పానీయాల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. సో దినచర్యలు కూడా సక్రమంగా కనుక చేసుకోగలిగితే, కనుక స్ట్రీమ్ లైన్ చేసుకోగలిగితే, అంటే ఫిజికల్లీ, మెంటల్లీ, అంటే శారీరక ఆరోగ్యం కోసం వ్యాయామం చేయడం కావచ్చు, నడక, ప్రాణాయామం, ధ్యానం, ట్రెడ్మిల్ కావచ్చు, జుంబా కావచ్చు, whatever it may be. ఎందుకంటే మనకు హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, ఉత్తేజంగా ఉంటారు. సహజంగానే మేషరాశి వాళ్ళు ఎనర్జెటిక్గా ఉంటారు. అందున మిత్రస్థానం ధనుసులో అగ్నితత్వ రాశిలో ఉన్నారు కాబట్టి ఎలాంటి ఎనర్జీ లెవెల్స్కి ఎలాంటి కొదవ ఉండదు. కానీ అదేవిధంగా మానసికంగా కూడా ధ్యానం కానీ రోజు ఒక 10 నుంచి 15 నిమిషాలు మెడిటేషన్ చేయడం, బ్రీదింగ్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, ఎనర్జీగా ఉండగలుగుతారు అని చెప్పవచ్చండి. కాకపోతే ఇక్కడ ధనాధిపతి అయినటువంటి యొక్క శుక్రుడు అష్టమ స్థానంలో 18వ తారీఖు వరకు ఉన్నారు కాబట్టి ఈ సమయంలో 1వ తారీఖు నుండి 18వ తారీఖు వరకు కూడా మీరు ఏదైనా మధ్యవర్తిగా ఉండి సంతకాలు చేసి షూరిటీలు ఇచ్చినా, హ్యాండ్ లోన్స్ ఇచ్చినా కూడా మళ్ళీ డబ్బులు వెంటనే తిరిగి వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంది కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండడం అనేది గమనించాల్సిన సూచనగా భావించాలండి. మరి remedies విషయంలో చూసుకుంటే ముఖ్యంగా ఇక్కడ remedies కంటే ముందుగా తృతీయ షష్ఠాధిపతి బుధుడు అష్టమ స్థానంలో ఉన్నారండి. కాబట్టి ఏంటంటే మీ యొక్క సిబ్లింగ్ విషయంలో కావచ్చు, నైబర్స్ విషయంలో కావచ్చు, కొలీగ్స్ విషయంలో కావచ్చు, 6వ తారీఖు వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న మాట పట్టింపులు వివాదాలకు లేదంటే కనుక మనసు నొచ్చుకునే విధంగా ఉండే అవకాశం ఉంది కాబట్టి 6వ తారీఖు వరకు జాగ్రత్త. 7వ తారీఖు నుండి మళ్ళీ బాగుంటుంది, కోఆపరేటివ్గా ఉంటారు. సో ఒకరికొకరు అండర్స్టాండింగ్తో ఉంటారు. అదేవిధంగా 7వ తారీఖు నుండి మీ యొక్క సిబ్లింగ్స్ కూడా, మీ తోపుటోలు కూడా దూర ప్రాంత ప్రయాణాలు చేయటం, వారి యొక్క ఎదుగుదల అనేది చక్కగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో ఆహారం మరియు పానీయాల విషయాలతో పాటుగా తండ్రి గారి ఆరోగ్య విషయంలో కూడా మొదటి వారం తర్వాత 7వ తారీఖు నుండి నెలాఖరు వరకు కూడా ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనపడుతుంది. వైవాహిక జీవితంలో చూస్తే సప్తమాధిపతి శుక్రుడు అష్టమ స్థానంలో 18 జనవరి వరకు ఉన్నారండి. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా వారి ఆరోగ్య విషయంలో కానీ కొంత జాగ్రత్త తీసుకోవాలి. గతంలో కనుక తగవులు ఉంటే 18వ తారీఖు వరకు కూడా చిన్న చిన్న విషయాలకు, ఏదైనా ఫుడ్ విషయం కావచ్చు, బట్టల విషయం కావచ్చు, ధన సంబంధమైన విషయంలోనే భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సో మెచ్యూర్డ్గా కొంచెం ఆలోచించుకుని పరిస్థితులకు అనుకూలంగా ప్రవర్తిస్తే కనుక మళ్ళీ టీకప్పులు తుఫాన్ లాగా అలా వచ్చి ఇలా వెళ్ళటం అనేది మనకు జరుగుతుందండి. ఈ యొక్క కుటుంబ సంతోషం అయితేనేమి, ఆ సిబ్లింగ్స్ విషయంలో అయితేనేమి గొడవలు లేకుండా ప్రశాంతంగా ముందుకు వెళ్ళటానికి ముఖ్యంగా ఏంటంటే బుధగ్రహ స్తోత్రం పఠనం చేయడం, విష్ణు సహస్రనామావళి పఠనం, అదేవిధంగా లక్ష్మీ అమ్మవారి ఆరాధన మంచి ఫలితాన్ని ఇస్తుంది. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.